దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు హెవెన్లీ లైట్ మినిస్ట్రీస్ తరఫున తెలియజేస్తున్నాం. ఈ ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దామండి. హల్లెలూయా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములువి తండ్రి నీ ఆత్మతో నింపుమా, తండ్రి నీ ఆత్మతో నింపుమా, మండే అగ్నల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా, మండే అగ్నల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. సీనాయి పర్వతమందు అగ్ని పొదవాలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా. సీనాయి పర్వతమందు అగ్ని పొదవాలె నిన్ను చూడగా, ఓ ఇశ్రాయేలు దైవమా, మాతో కూడా ఉన్నవాడా. మండే అగ్నల్లెరా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా, జీవనది వలనే ప్రవహించుమా. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనము వాగ్దానాన్ని విందామండి.
హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. మరొకసారి మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాము. దేవుడు మరొక నూతన వారంలోకి, నూతన దినములోకి మనందరినీ తోడుకొని వచ్చి ఉన్నాడు. ఈ దినము దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము, వాగ్దానము. ఈ బైబిల్ గ్రంథంలో రాయబడిన వాగ్దానాలన్నిటికన్నా ప్రాముఖ్యమైన వాగ్దానంతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రాముఖ్యమైన గొప్ప ఆశీర్వాదంతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను, యూదయ, సమరయ దేశములంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. ఇది దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ఉదయకాలము వాగ్దానము. ప్రభు మాట్లాడుతున్నాడు శిష్యులతో. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, మీరు పరిశుద్ధాత్మతో నింపబడతారు, మీరు శక్తి పొందుకుంటారు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాటలు చెప్పకముందు 5వ వచనంలో శిష్యులతో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. చూడండి ఏమంటున్నాడు, యోహాను నీళ్లతో బాప్తీసమిచ్చెను గాని, దాని ముందు వచనంలో చదువుదాం ఒకసారి. తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి. ఏమన్నాడు చెప్పండి ఇక్కడ? తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. హల్లెలూయా. ఈ వాగ్దానము మనందరికీ అనుగ్రహించబడింది. నాకును ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి అనుగ్రహించబడింది. ఎప్పుడు మనం దాన్ని పొందుకుంటాము, ఎప్పుడు దాన్ని మన జీవితంలో అనుభవిస్తాము ఆ వాగ్దానాన్ని అంటే, ఈ మాటలు ధ్యానించినప్పుడు, ఈ మాటలు మనం అర్థం చేసుకొని మనం ఈ వాగ్దానం కొరకు కనిపెట్టినప్పుడు మనం ఈ వాగ్దానం ద్వారా ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. చదువుదాం ఒకసారి. యోహాను నీళ్ళతో బాప్తీసమిచ్చెను గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తీసము పొందెదరనెను. ఆమేన్. కొద్ది దినాల్లోనే మీరేమవుతారు? పరిశుద్ధాత్మతో బాప్తీసము పొందెదరు. హల్లెలూయా. ప్రభువు నికోదేముతో మాట్లాడుతూ యోహాను సువార్త 3వ అధ్యాయంలో, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే కాని వాడు పరలోక రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. ఆమేన్. మనము సాధారణంగా యేసుక్రీస్తుని సొంత రక్షకుడుగా స్వీకరించినప్పుడు సంఘములో సంఘ కాపరి ద్వారా లేకపోతే సేవకుల ద్వారా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో మనం ఏం చేస్తాము? నీళ్ళ ద్వారా బాప్తీసం తీసుకుంటాము. ఆమేన్. మన రక్షణకు లేకపోతే మన సాక్ష్యానికి అది రుజువు చేయబడుతూ రూఢి చేయబడుతుంది ఆ వాక్యము. ఇప్పుడు మనము ఆ సాక్ష్యం కలిగిన మనం అందరము ప్రభు ఏమంటున్నాడంటే తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టండి. హల్లెలూయా.
తండ్రి దయచేసిన వాగ్దానం కొరకు కనిపెట్టండి. తండ్రి చేసిన వాగ్దానమును స్వీకరించడానికి సిద్ధపడండి అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మనం చాలాసార్లు తండ్రి చేసిన వాగ్దానం కొరకు కనిపెట్టకుండా మనము అనేకమైన ఇతర వాగ్దానాల కొరకు, లేకపోతే వేరే విషయాలకు సంబంధించిన వాగ్దానాల కొరకు కనిపెడుతూ ఉన్నాం. ప్రాముఖ్యమైన దాని కొరకు, శ్రేష్టమైన వాగ్దానం కొరకు మనము కనిపెట్టట్లేదు. కానీ ప్రభు అంటున్నాడు, కొద్ది దినాల్లో మీరు పరిశుద్ధాత్మలో బాప్తీసము పొందుతారు అంటే శిష్యులు అడుగుతున్నారు 6వ వచనంలో. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలంలో ఇజ్రాయేల్ రాజ్యము మళ్ళా అనుగ్రహించదవా అని ఆయన అడుగుగా, ఆయన కాలములు సమయములు తండ్రి తన స్వాధీనపరచుకోడు. వాళ్ళు తెలుసుకుంటే మీ పని కాదు. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు బాప్తీసం మీకు ఇస్తాను, పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానం మీ జీవితంలో నెరవేరుస్తాను, దాని కొరకు కనిపెట్టండి అని ప్రభు మాట్లాడుతుంటే మీరేం మాట్లాడుతున్నారు? ఇజ్రాయేలుకు మళ్ళీ రాజ్యం ఇస్తావా అని ప్రశ్న వేస్తున్నారు. దేని కొరకు మనము ప్రభువుని అడగాలి? ప్రభు దగ్గర కనిపెట్టాలి. రాజ్యం కొరక, లేకపోతే ఆశీర్వాదం కొరక, లేకపోతే మరొక దాని కొరకు మనం ఎదురు చూడాలా? కాదు, దేవుడు అనుగ్రహించే వాగ్దానం కొరకు ఎదురు చూడాలి. అది అనుగ్రహించబడింది. ఆదిమ సంఘము 120 సంఘము వాళ్ళందరూ ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు తన కార్యాన్ని, తన వాగ్దానాన్ని సంపూర్తి చేశాడు. ఈ ఉదయకాలము నీ జీవితంలో ఆ వాగ్దానం సంపూర్తి చేయబడిందా? ఆ వాగ్దానం నువ్వు అనుభవించి ఉన్నావా? 8వ వచనంలో చదువుతున్నాడు, అయినను ఎన్ని పక్కకు పెట్టేయండి, ఇవన్నీ మీకు అవసరం లేదు, వీటన్నిటి గురించి తెలుసుకోవాల్సిన పని లేదు, వీటన్నిటి గురించి ఆలోచించాల్సిన సమయము కాదు. దేని గురించి ఆలోచించాలి? దేని గురించి మనము తలంచాలి? దేని కొరకు మనము సమయాన్ని వెచ్చించాలి? దేని గురించి మన హృదయాన్ని సిద్ధపరచుకోవాలి? దేని కొరకు మనం ఎదురు చూడాలి? ఆతృత పడాలి, ఆశతో ఆసక్తితో మనము కనిపెట్టాలి అంటే పరిశుద్ధాత్మతో శక్తితో నింపబడటానికి మనము కనిపెడుతూ ఉండాలి. ఆమేన్. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందెదరు. మనం ఎంతమంది పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చింది? ఎంతమంది మనం శక్తి పొందుకున్నాం? ఎంతమంది శక్తి చేత నింపబడ్డాం? ఎంతమంది పరిశుద్ధాత్మతో నింపబడ్డాము?
బాప్తిసం తీసుకున్న ప్రతి వారు నీళ్ళలో బాప్తిసం తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మలో బాప్తిసం ఎంతమంది తీసుకున్నారు? బాప్తిసం ఇచ్చి యోహాను అంటాడు, నేను నీళ్ళలో బాప్తిసం ఇచ్చుచున్నాను, కానీ నా వెనుక వచ్చుచున్నవాడు పరిశుద్ధాత్మలోను అగ్నితోను శక్తితోను మీకు బాప్తిసం ఇచ్చును అని మాట్లాడుతున్నాడు కదా. ఆయన చెప్పిన ప్రకారంగా మనమందరము అగ్నితో, పరిశుద్ధాత్మతో, శక్తితో అభిషేకించబడాలి కదా. ఈ ఉదయకాలము దేవుడు ప్రశ్న వేస్తున్నాడు. అంత్యకాలంలో ఉన్నాం. అంత్యకాలమందు మనుషులందరి మీద ఆత్మను కుమ్మరించెదను అన్నాడు కదా ప్రభు. మరి నీవు దేవుని ఆత్మ చేత నింపబడ్డావా? దేవుని ఆత్మ చేత నీవు నీ జీవితము నింపబడిందా? నీవు శక్తి పొందుకున్నావా? ఆ దాని కొరకు కనిపెట్టాలి, దాని కొరకు సిద్ధపడాలి. ఇంకో వాక్యం నేను చదివి వినిపిస్తాను చూడండి. ఏమంటున్నాడు? అపొస్తలుల కార్యం 2వ అధ్యాయము 38 వచనంలో, పేతురు మీరు మారుమనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందెదరు. ఆమేన్. పరిశుద్ధాత్మ అను వరమును పొందుకోవాలి. అది మనకును, మన పిల్లలకును, మన దూరస్తులకును తండ్రి చేత దయచేయబడిన వాగ్దానం అంటున్నాడు. ఆ వాగ్దానాన్ని పొందుకోవాల్సిన బాధ్యత అది మనకు దేవుడు దయచేసి ఉన్నాడు. ఈ ఉదయకాలము నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత కుటుంబంలో ఇంకా ఎవరైనా కానీ పరిశుద్ధాత్మతో నింపబడకపోతే, దేవుడు ఏ విధంగా అయితే పరిశుద్ధాత్మతో శక్తితో మనం నింపి ఉన్నాడో, పేతురు మాట్లాడుతున్నాడు 11వ అధ్యాయం 16వ వచనంలో, అప్పుడు యోహాను నీళ్ళలో బాప్తిసం ఇచ్చాడు, కానీ మీరు పరిశుద్ధాత్మ బాప్తిసం పొందిన ప్రభు చెప్పిన మాట నేను జ్ఞాపకం చేసుకుంటేనే అని. ఎస్, దేవుడు మాట్లాడిన మాటను జ్ఞాపకం చేసుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనము బాప్తిసం తీసుకోవాలి. నీళ్ళ ద్వారా బాప్తిసం తీసుకున్న ప్రతి వారు పరిశుద్ధాత్మలో కూడా బాప్తిసం పొందుకోవాల్సిన బాధ్యత ఉంది. తండ్రి ఇచ్చిన వాగ్దానం కొరకు కనిపెడుతూ, తండ్రి చేత దయచేయబడిన ఆశీర్వాదం కొరకు మనం ఎదురు చూస్తూ, ప్రతి ఒక్కరము నీటి ద్వారా బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మలో బాప్తిసం తీసుకోవడానికి సిద్ధపడి ఉండాలి. మనం వాక్యం ఏం చదువుతున్నాం, ఏమి ధ్యానిస్తున్నామంటే, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే వాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపలేడని మనం ధ్యానిస్తూ ఉన్నాం. వాక్యం సెలవిచ్చిన ప్రకారంగా ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మతో నింపబడాలని కోరుకుందాం.
ప్రార్థన చేద్దాం. ప్రభువా, నన్ను ఆత్మతో నింపు, నన్ను అభిషేకం చేత నింపు, నా కుటుంబాన్ని ఆత్మతో నింపు ప్రభువా అని అడుగుదాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలం నీ ప్రశస్తమైన వాక్యం కొరకు, నీ సత్యం కొరకు వందనాలు. అవును ప్రభా, తండ్రి, నీకు వందనాలు. అయినా మీరు పరిశుద్ధాత్మతో శక్తితో నింపబడుతున్నావు. ఆ మాటను మా జీవితాల్లో జరిగించండి. తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టి ఉండగా ఆ వాగ్దానాన్ని స్థిరపరచండి. పరిశుద్ధాత్మతో మమ్మల్ని బాప్తిసములోకి తీసుకువెళ్ళండి. ప్రభా, అగ్నితో శక్తితో మమ్మల్ని అభిషేకించండి. మేమును మా కుటుంబస్తులందరూ ప్రభా తండ్రి, అంత్యకాలమందు మనుషులందరి మీద నేను పరిశుద్ధాత్మతో ఆత్మతో నింపుతానన్న వాగ్దానం స్థిరపరచమని కోరుతూ ఉన్నాం. ఎవరైతే వాక్యం వింటున్నారో దేవుని ఆత్మ వారికి దిగివచ్చును గాక, దేవుని ఆత్మ వారిని ప్రభా అభిషేకంతో నింపును గాక అని మేము ప్రార్థన చేస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచూ వేడుకొనుచున్నాము ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.